कारयितुं कुरुष्व मानः।
నాలుగో అధ్యాయం ఎవరో చదవండి.
ఇవన్నీ నేను చదువుతాను. అది నాయుడు గారికి ఒకటి కళ్ళజోడు తెచ్చారు.
పుష్పాన్ని తీసుకో.
Other side.
రాజు వద్ద సెలవు తీసుకుని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళను పరీక్షించడానికి సత్యనారాయణ స్వామి త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏముంది అని అడిగాడు. వైశ్యులు ఆ సన్యాసిని లెక్క చేయకపోగా, ఓ దండి, ఏముంటే నీకెందుకు, దొంగలించడానికి వచ్చావా? ఆకులు అనములు తప్ప ఏమీ లేవు, పొమ్ము అని పరిహాసలాడారు. సో ఆ సన్యాసి తథాస్తు అని అంతర్ధానం అయ్యాడు. దండి వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి ఓడకేసి చూడగా అతను పలికినట్లే ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మూర్ఛపోయినంత పని అయి దుఃఖించసాగాడు. అల్లుడు వెంటనే, మావా, ఇది ఆ త్రిదండి శాపమే. ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు. ఎలాగైనా అతన్ని పోయి వేడుకుందాం పదండి అన్నాడు. అలాగే మామ అల్లుడు త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయనను చూసి వినయంగా మోకాళ్ళ నుండి తెలియక చేసిన అపరాధాన్ని మన్నించండి అని పదే పదే వేడుకున్నారు. అప్పుడు ఆ త్రిదండి, బాధపడకు, నువ్వు నీ మాట ఉల్లంఘించావు, నా పూజకి విముఖుడయ్యావు, అందుకే నీకు మాట మాటికి దుఃఖం కలుగుతుంది అన్నాడు. అప్పుడు జ్ఞానోదయమైన వైశ్యుడు వెంటనే దేవుడిని ఇలా కీర్తించాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మద సమస్త దేవతలే మాయమోహితులై ఒక్కోసారి నీ గొప్పతనమును గుర్తించలేరు. మూడడుగున నేను ఎలా తెలుసుకోగలను? కావున ఆగ్రహించక ప్రసన్నుడవు కమ్ము. నా శక్తి కొద్దీ నేను ప్రార్థిస్తున్నాను. నాకు నా ధనము తిరిగి ప్రసాదించు స్వామి అన్న ప్రార్థనకు ప్రసన్నుడైన దేవుడు గారి కోరిక నెరవేర్చాడు. మళ్ళీ ధనములతో నిండిన ఓడతో తిరుగు ప్రయాణం కట్టాడు. తన ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్న వార్త చెప్పమని తన అనుంగ భటుడిని పంపాడు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నారు. అది చివరలో ఉంది. ఆ సంతోష వార్త విన్న వెంటనే తల్లి పూజ ముగించి కళావతిని రమ్మని పిలిచింది. భర్త క్షేమంగా వచ్చాడన్న సంతోషంతో కళావతి తీర్థప్రసాదం తీసుకోకుండానే ఒడ్డుకు పరిగెత్తుకొచ్చింది. అది చూసి ఆగ్రహించిన సత్యనారాయణ స్వామి వైశ్యుడు దిగగానే అల్లుడు ధనంతో ఉన్న ఓడ మునిగిపోయేలా చేశాడు. కళావతి భర్త కనపడకపోవడంతో ఎంతో దుఃఖించింది. ఆమె దురవస్థ చూసి తండ్రి, బంధువులు అందరూ చాలా బాధపడ్డారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇది అంతా ఆ భగవంతుని మాయ. ఆ నారాయణ యొక్క మాయని తెలుసుకునే శక్తులెవరు అని విలపించింది. కళావతి తన భర్తతో సహగమనం చేయటానికి ఉద్యుక్తురాలైంది. ఆ వైశ్యుడు తన శక్తి కొద్దీ సత్యదేవుని పూజ చేస్తానని ఆ దేవుని తలుచుకుని పదే పదే సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయతను చూసి ప్రసన్నుడై ఆశారవాణిగా పలికాడు. ఓ సాధు, నీ కుమార్తె నా ప్రసాదమును తినకుండా భర్తను చూడటానికి పరిగెత్తుకు వచ్చింది. అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఇంటికి పోయి తిని వస్తే అంతా సవ్యంగా జరుగుతుంది. కళావతి అలాగే చేసింది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకు చేరాడు. అక్కడికక్కడే అప్పటికక్కడే ఆ వైశ్యుడు సత్యదేవ పూజ చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడు. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమికి సంక్రాంతికి పూజ చేసి ఇహపర సుఖములను పొందాడు. చతుర్థోధ్యాయం ముగిసింది.
ఆంజనేయ వరద గోవింద గోవింద. చతుర్థావర్తికథాపారాయణం సమర్పయామి. నమో నమః. తత్ కాలార్థే అమృతఫలాదికం నివేదయామి. నమో నమః.